ఈ ఊరి పేరు మడేనహళ్లి గ్రామము ఫ్రెండ్స్. విజయవాడ కనకదుర్గమ్మ మాలు ధరించి స్వాములంతా గుడిసేనమారం దగ్గర ఆశ్రమించి ఇదిగో గురుస్వామి హనుమంతు మరియు చిన్నోబు స్వామి, ఇతను శంకర్ స్వామి. మరి ఇక్కడ వస్తున్నారే పెయ్యింటి హనుమంత్ స్వామి. ఈ స్వామి పేరు పెయింట్ మారణ స్వామి. చూశారా కదా ఫ్రెండ్స్. ఇతని పేరు గోడెవలద లక్ష్మణ స్వామి అంటారు. లక్ష్మణ స్వామి. మరి ఈ స్వామి పేరు లోకేష్ స్వామి, లోకేష్ స్వామి అంటారు. ఈ చిన్న స్వామి బసప్ప కొడుకు. చూశారా కదా ఫ్రెండ్స్. ఇతని పేరే శంకర్ స్వామి. చిన్నోబ స్వామి, చిన్న స్వామి హనుమంత స్వామి కూతురు చూడు ఫ్రెండ్స్.
బ్రహ్మల మూల పుట్టమ్మకు, భవానికో, గుండ్రబాదుల గమ్మకు, సౌదత్తి ఎల్లమ్మకు, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి.
ఇక్కడ గురుస్వామి హనుమంతు. ఈ స్వామి భక్తులంతా అంటే కనకదుర్గమ్మ దేవి భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు అంతా కలిసిమెలిసి సంబరంతో పూజలు చేస్తున్నారు చూడు ఫ్రెండ్స్. ఇది ఐకమత్యం అంటే.
మారమ్మ నువ్వు మారమ్మ.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా.
ఈ చిన్న స్వామి పేరు మల్లిక స్వామి, చిన్న తిప్పస్వామి కూతురు. మడేనహళ్లి గ్రామ గుడిసేన్ మారమ్మ గుడి దగ్గర శ్రీ కనకదుర్గమ్మ భక్తులంతా ఇక్కడ స్వామిలు నిలబడి ఉన్నారు చూడు ఫ్రెండ్స్. ఇదిగో ఈ పూజలతో అలంకరించుకుంటూ సంబరాలు చేస్తూ ఇక్కడ కనకదుర్గమ్మ దగ్గర విజయవాడకు వెళ్ళి రావడానికి సిద్ధంగా ఉన్నారు ఫ్రెండ్స్.